హాయ్ అండి, welcome to my channel. చాలా రోజులకి వీడియో చేస్తున్నాను. ఎందుకు ఇప్పుడు చేస్తున్నా అంటే నేను శారీస్ తీసుకున్నాను సిఎంఆర్లోన. ఇక్కడ కూకట్పల్లిలో ఓపెనింగ్ అయ్యింది కదా మొన్న పదో తేదీన. అందులో కొంచెం ఆఫర్లు పెట్టారంటే నేను వెళ్ళాను. అది కూడా ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నారు చాలామంది ఆఫర్ అని, వన్ ప్లస్ వన్ అని, అందుకే వెళ్ళానమాట. అండ్ ఎప్పటి నుంచో కొందాం కొందాం అనుకుంటున్నాను శారీస్, కొనలేకపోతున్నాము శారీస్. అండ్ వచ్చేసి నేను ఈ శారీ మా హస్బెండ్ సెలెక్ట్ చేశారన్నమాట. ఈ శారీ నీకు చాలా బాగుంటుంది, కొంచెం కలర్ ఉన్నావు కదా బాగుంటుంది నీ ఫేస్కి, నీకు తీసుకో ఈ శారీ అంటే తీసుకున్నాను. ఇది కూడా మా హస్బెండే సెలెక్ట్ చేశారన్నమాట. టూ శారీస్ పెడితే ఈ శారీ నీకు బాగుంటుంది తీసుకో, చిన్న పువ్వు వచ్చింది ఇది తీసుకో అన్నారు. నాకైతే పెద్ద సెలెక్షన్ ఏం తెలియదండి, డ్రెస్సులు కానీ మళ్ళీ నెక్స్ట్ శారీస్ కానీ ఎక్కువ మా హస్బెండే ఇచ్చేస్తారన్నమాట, డ్రెస్సులు కానీ శారీస్ కానీ. నీకు ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్తారు, అందుకే నేను తీసుకున్నాను అనమాట. ఈ మధ్య రీసెంట్గా మేము గోల్డ్ తీసుకున్నాను కదా, దానిపై శారీస్ పెద్దగా నాకు అక్కడ ఏం లేవు. ఎందుకంటే నేను తక్కువ మాట శారీస్ కట్టడము, ఎక్కువ డ్రెస్సులే తీసుకుంటాను ఏ పండగలు వచ్చినా ఏదైనా తీసుకోవాలనుకున్నా. అందుకే ఇప్పుడు ప్రత్యేకంగా వెళ్ళవలసి వచ్చింది శారీస్ తీసుకుందామని. అలాగే అంతలోకి మేము నెక్స్ట్ మంత్ ఇంకా ఊరు వెళ్దాం అనుకుంటున్నాం అన్నమాట. కొంచెమైనా శారీ మీద వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది అంటున్నారు ఎప్పుడు డ్రెస్సుల మీద వస్తావు కదమ్మా, ఈసారి శారీ కట్టుకుందా అంటున్నారు. అందుకని శారీస్ తీసుకున్నాను. అక్కడ చాలా కలర్స్ చూపిస్తున్నారు, బట్ ఏంటంటే నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది, అంతలో మా హస్బెండ్ కూడా నచ్చింది కాబట్టి తీసుకోమని చెప్పారు. మామూలుగా అన్నాను నేను, నాకు శారీస్ లేవు తీసుకుందామా, సిఎంఆర్లో కొంచెం ఆఫర్లు ఉన్నాయి అని చెప్పాను. చాలు వెళ్దాంలే అయితే, నేను క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్దామన్నారు. వెళ్ళాము. నాకు నచ్చితే తీసుకుంటాను లేకపోతే వద్దులే అని చెప్పాను ముందుగానే. కాకపోతే వెళ్ళగానే నాకు అక్కడ శారీస్ అన్నీ బాగా నచ్చాయి. బట్ ఏంటంటే అన్నీ తీసుకుందాం అనుకున్నాము, అన్ని శారీస్ నేను ఏం చేసుకుంటాను, అందుకే అందులో రెండు శారీస్ తీసుకున్నాను. చూడగానే అన్నీ బాగా వస్తున్నాయి, బట్ ఏంటంటే అన్నీ అంటే కొంచెం కష్టం కదండి, కొంచెం మన దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా, అందుకే నేను ఈ శారీస్ తీసుకున్నాను. మీకు ఎలా నచ్చ అదే బాగున్నాయి లేవని చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. నాకైతే బాగా నచ్చాయి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి సిఎంఆర్కి, చాలా బాగున్నాయి అక్కడ గోల్డ్ కానీ ఇంకా శారీస్ కానీ. రెండే చూసుకుని వచ్చాము, ఇంక పైకి ఏమీ వెళ్ళలేదు అన్నమాట. పిల్లలకి పిల్లల బట్టలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళలేదు. ఓన్లీ శారీ అనుకుని వెళ్ళాము, శారీ కొనుక్కొని వచ్చాము. గోల్డ్ కూడా చూసాము. అండ్ ఈ మధ్య రింగ్స్ తీసుకుందాం అనుకుంటున్నాము చేతికి. నాకు చాలా ఇష్టము అలాగే చేయికి పెట్టుకోవడము, అందుకే తీసుకుందాం అనుకున్నాము. టూ గ్రామ్స్ వన్ గ్రామ్స్ ఉంటాయి కదండి, త్రీ గ్రామ్స్ డైలీ వేర్వి. కాకపోతే కొంచెం ఈ టైంలో వద్దు, మొన్నే కదా గోల్డ్ కొన్నాము, వెంటనే ఎందుకని తీసుకోలేదు. మీరు చూస్తున్న శారీ అయితే చాలా బాగుందండి, రిచ్ లుక్, దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది.
ఎందుకు చూపిస్తున్నానంటే ఈ శారీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిపై ఇంకా పూసల్లాగా వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదండి, ఇంకా అదేదంటారు ఆ జ్యువెలరీ పేరు నాకు తెలీదు, అవి వేసుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా మా హస్బెండే సెలెక్ట్ చేశారండి, మీకు చెప్పాను కదా ఇప్పుడే. నాకు కూడా చాలా బాగా నచ్చింది, సింపుల్గా చాలా బాగుంది. కట్టుకునే విధానం బట్టి ఉంటుంది కదా, ఇప్పుడు మనకు తెలీదు, కట్టుకున్న తర్వాత తెలుస్తుంది మనకి ఎలాగుంది ఏంటనేది. అండ్ ఇంకేంటంటే అక్కడ శారీస్ కూడా అన్నీ బాగానే ఉన్నాయండి, ఆఫర్ కూడా బాగానే ఉంది. ఇది ఎన్ని రోజులు పెడతారు కూడా తెలియదంట ఆఫరు. అది అడిగాము ఎన్ని రోజులు ఉంటుందంటే మాకు తెలియదు సార్ అని చెప్తున్నారు వాళ్ళు. ఇంకేంటంటే ఈ శారీస్ వచ్చేసి నాకు చాలా తక్కువ పడ్డాయి అన్నమాట ప్రైస్ వచ్చేసి. నేను ఇప్పుడు చూపిస్తుంది పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డదన్నమాట అదే దాని ప్రైస్. అండ్ దాని వచ్చేసి పదిహేను వందలు పదహారు వందలు ఉంది ఆఫర్ కాబట్టి మనకి అంతకు వచ్చింది. నేను ఆల్రెడీ ఫస్ట్ చూపించాను కదండి పింక్, అది పర్పుల్ కలరు, అది కూడా కొంచెం ఎక్కువే ఉంది. రెండు వేల నాలుగు వందలు ఎంత ఉంటే మనకి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది పదిహేను వందలు పడ్డదన్నమాట దాని ప్రైస్ కూడా. మొత్తం రెండు కలిపి రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలు పడ్డదన్నమాట, రెండు రూపాయలు తక్కువ రెండు వేల ఏడు వందలు. చ పర్వాలేదు, రీజనబుల్ అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే ఇప్పుడు మామూలు బయట షాపుల్లో కొంటే కొంచెం ఎక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూస్తే మాత్రం చాలా ఎక్కువ ఉంటున్నాయి. చేసిన కూడా వస్తాయి రావు అని కొంచెం నమ్మకం కూడా నాకు లేదు. చాలా మట్టుకు చూస్తున్నాను అందులో సారీస్ అవన్నీ బాగానే ఉన్నాయి, రేట్లు కూడా కొంచెం ఎక్కువైనా ఉన్నాయి అందులోన. అందులో చేద్దాము చేద్దాం అనుకుంటున్నాను కానీ వస్తాయి రావని నేను చెయ్యట్లేదు. చూస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో కానీ అంతేం అనిపించట్లేదు నాకు. అందుకే షాప్కి వెళ్ళి తీసుకున్నాము మేము. నాకైతే చాలా బాగా నచ్చాయి శారీస్ అన్నను. ఇంకా దీని బ్లౌజులు కూడా కుట్టించాలి, ఇంకా కొంచెం మోడల్ కుట్టిస్తే ఇంకా బాగుంటాయి కదా. మోడల్ అంటే పెద్ద మోడల్ ఏం పెట్టించాను, బోట్ నెక్ పీస్ పెట్టిస్తాను అనమాట. ఎందుకంటే నా శారీస్ అన్నీ అలాగే ఉంటాయి, నేను తీసుకున్న శారీస్ అన్నీ. నేను ఎక్కువగా ఎక్కడ తీసుకుంటున్నానంటే చార్మినార్లో తీసుకున్నాను, ఒక ఐదు ఆరు చీరలు తీసుకున్నాను అక్కడే. ఫస్ట్ టైం మాట నేను సీఎంఆర్కి వెళ్ళి తీసుకోవడము. ఇప్పుడు వచ్చి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అయితే ఎప్పుడు నేను తీసుకోలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట హైదరాబాద్ వచ్చి. అప్పుడు కరోనా టైం అని పెద్దగా వెళ్ళలేదు.